అని ఆ క్యారెక్టర్‌ని పట్టుకొని ఆ అమ్మాయిని తిట్టేవాళ్ళు గూడా ఉన్నారు గదా!
అమ్మాయి ఒక 2 రోజులేమో ఫీలింగ్‌లో ఉన్నది కానీ, నేను ఇంకా 5 రోజులు క్యారీ చేసాను.
హ్మ్.
అమ్మాయి థర్డ్ డే, ఫోర్త్ డేకి అమ్మాయి నార్మల్ అయిపోయింది. నేనే ఎప్పుడైనా టూర్‌కెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని ఎవరినైనా పొరపాటున ఏమైనా గేలి చేసినా కూడా నేను ఎక్కువ హర్ట్ అయ్యేవాడిని.
హ్మ్.
తను స్పోర్టివ్‌గా తీసేసుకొని ముందుకెళ్ళిపోయింది ఇంకా.
అదే తిరుగుతానే ఉంది మొత్తం టూర్స్‌కెళ్ళిపోయింది గదా!
ఎందుకంటే తను
వీళ్ళతో పాటు ఇద్దరు ఇద్దరు హీరోలను పట్టుకొని.
కానీ
హ్మ్.
మొత్తం వెళ్ళాం. అంత నేను కూడా వెళ్ళాను యాక్చువల్లీ, అన్ని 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 డిస్ట్రిక్ట్స్‌కి వెళ్ళాను.
హ్మ్.
అంటే అమ్మాయికి జరిగిన లాభాలు ఎక్కువ సార్. లాభాలు ఒక 100 జరిగితే నష్టాలు ఒక 1, 2, 3 అంతే.
అంతే. అసలు ఆ అమ్మాయికొచ్చిన పాపులారిటీ ముందు అయన్నీ చిన్న విషయాలనుకోవాలి.
అంతే. నథింగ్. అంతే. అంతే.
హ్మ్. సో, మీరు ఎందుకని సడెన్‌గా అంటే ట్విట్టర్‌లో మీది ఒక బలమైన ఇదే కదా! సో, మీరు చెప్పేవి వినేవాళ్ళుండారు. రెస్పాండ్ అయ్యేవాళ్ళుండారు. ఎందుకని ట్విట్టర్ నుంచి బయటకొచ్చేసారు?
Twitter ఒక డిఫరెంట్ వరల్డ్ సార్ యాక్చువల్లీ. మీరు Facebook, Instagramలో మామూలుగా నాలాంటి వాళ్ళకి అసలు సెట్ కాదు ట్విట్టర్ అనేది. అంటే నువ్వు నా అవతల వాళ్ళు ఏదన్నా అన్నా, ఏదన్నా ఇష్యూ జరిగినా టక్కని స్పందించే స్వభావం ఉండే వాళ్ళకి ట్విట్టర్ అసలు ఏది అసలు అంటే ప్రతి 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 సెక్షన్‌కి ఒక ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది.
హ్మ్.
దాన్ని వ్యతిరేకించే ఇది ఉంటుంది.
ఉంటది. అవును. అంటే అభిమానులున్నారు, దురభిమానులున్నారు.
సో ఇప్పుడు ఉంటారు.
ఈ దురభిమానం వల్ల ఎప్పుడు ఇది ఈ ప్రాబ్లమ్ ఉంటది.
అంతే. ఇప్పుడు న్యూట్రల్ స్టాండ్ తీసుకున్నా నీకు ఒక హేటర్స్ ఉంటారు.
ఆ! అవును. దాన్ని బ్లేమ్ చేసేవాళ్ళు ఉంటారు.
నువ్వు ఇప్పుడు నాకు కులం లేదు, మతం లేదు అంటే నువ్వు అవి నమ్మేవాళ్ళు నీ మీద ఎదురు దాడిస్తారు. నీ కులం ఉంది, మతం ఉంటే వాళ్ళు నీ మీద దాడి చేస్తారు.
హ్మ్.
సో ఇక్కడ ఏమైందంటే ఎవరి ఎవరి ఐడి ఏంటి, వాళ్ళ ఫేస్లు ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, ఇలా అనానిమస్ పీపుల్ ట్విట్టర్లో చాలా ఎక్కువ సార్.
అవును.
సో వాళ్ళు ఏదో అంటారు, నువ్వు చదువుతుంటుంటావు, నువ్వు ఒక ఇంటర్వ్యూలో ఉంటావు, నీ అటెన్షన్ దాని మీదకి వెళ్తుంది, రాస్తుంటావు, అటెన్షన్ మీద ఉంటుంది, నువ్వేదో రిప్లై ఇస్తావు, తన కింద ఇంకేమైనా అన్నారా అని ఆలోచిస్తావు. ఇలా నీ గంటలు గంటల టైం, అందులో ఇలాంటి టైం వేస్ట్ చేసి నేను ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళ తర్వాత నాకు బేబీ అనేది చాలా జ్ఞానోదయం తెచ్చింది. ఏంటంటే పని చేస్తే బద్ధకం తగ్గించుకొని ఎన్ని కోట్ల డబ్బులు వచ్చి జేబులో పడతాయి, ఎన్ని కోట్ల డబ్బులు వచ్చి అకౌంట్లో పడతాయి, ప్రొడ్యూసర్కి, డిస్ట్రిబ్యూటర్కి, నాకు, హీరోలకి ఇక్కడ ఇంత ఇంత డబ్బు ఉంది.
హ్మ్.
కోవిడ్లో నుంచి అందరం డబ్బులు లేక, ప్రాబ్లమ్స్ లేక, ఈ వ్యాక్సిన్ల దెబ్బకి ఎవడెటు పోతాడో తెలియదు.
యెస్.
అంటే వ్యాక్సిన్ వల్ల అనొచ్చో లేదో నాకు తెలియదు కానీ, లేకపోతే ఇప్పుడు సడన్ డెత్లు ఇట్లా చూసి నువ్వు పని చేయాలి ఫస్ట్ ప్రశాంతంగా. పని చేస్తే ఆ డబ్బులు ఇంత వస్తున్నాయి, ఇంత కూర్చొని రాస్తే ఇంత వస్తున్నాయి, కానీ నువ్వు దేనికి వాల్యూ ఇస్తున్నావు?
హ్మ్.
నువ్వు ఏదో ఒకటి చెప్పాలని ఒక ట్వీట్ వేస్తున్నావు, దాని చుట్టూ ఒక 10, 20 నెగిటివిటీలు వస్తున్నాయి, కామెంట్లు వస్తున్నాయి, అవి చదువుకుంటున్నావు, అవి బాధపడుతున్నావు, పని చేయట్లే,
ఈ టైం అంతా కూడా దాంట్లో. హ్మ్. ప్రొడక్టివిటీ అనేది పడిపోతుంది.
పడిపోతుంది. అందులో ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోతుంది. మనం ఇప్పుడు ఒకటి అంటాం, ఒకటి ఏదో మన వర్క్ ఏదో వెళ్తుంది, దరిద్రంగా ఉంది అంటాడు. మనం చేసిన వర్క్ కరెక్టా కదా, మన గట్ ఫీలింగ్లో ఉంటే వాళ్ళు సడన్గా అక్కడి నుంచి నీకు పోతుంది. సో నాకు క్లియర్గా అర్థమైపోయింది.
ఎప్పుడు బయటకొచ్చారు?
1.5 మంత్ అయినట్టుంది సార్.
హ్మ్. అంటే ప్రధానంగా మిమ్మల్ని బాధపెట్టి ఇంక వద్దు అనుకున్న పాయింట్ ఎప్పుడు అది?
అది చిరంజీవి గారిది భోలాశంకర్ రోజు ఆయన అనిల్ సుంకర గారి దగ్గర నుంచి ఏవో రాయించుకున్నారని, సినిమా రిలీజ్కి ముందు
హ్మ్. ఆయన మొత్తం నా డబ్బులిస్తే గాని నేను ఆ!
డబ్బులు ఇస్తే కానీ ఆయన కూర్చున్నాడని, ఆయన వెళ్ళి ఇది పెట్టారని చెప్పారు.
హ్మ్.
తర్వాత నేను ఈ విషయం తెలిసి మన సామజవరగమన ప్రొడ్యూసర్కి ఫోన్ చేశాను, రాజేష్ దండాకి. ఆ రోజు Twitter లో పేరు చెప్పలేదు యాక్చువల్లీ నేను. రాజేష్ ఏంటి రాజేష్ నిజం చెప్పు, చిరంజీవి గారు ఇట్లా చేస్తారా, చేశారా నిజంగా అన్న దాని. కానీ తను ఒకటి చెప్పాడు యాక్చువల్లీ, చిచి అసలు ఇట్లా నువ్వు అన్నీ పట్టించుకోకంటే నేను అది వేసాను, ట్వీట్ వేసాను.
హ్మ్.
చిరంజీవి గారు నేను ఎప్పుడు ప్రౌడ్ అవుతా, ఫీల్ అవుతాను, ఇలా మీరు ఎన్ని వేసుకున్నా ట్వీట్లు ఆయనకేమి ఇది అవ్వదు అన్నట్టుగా ఏదో వేసాను, గుర్తులేదు కరెక్ట్గా నా కంటెంట్.
హ్మ్.
అది చూసి నాకు అనిల్ సుంకర గారు కాల్ చేశారు. నేను గోవాలో ల్యాండ్ అవుతున్నాను, ఆయన అమెరికాకి స్టార్ట్ అయ్యారు, ఇద్దరం ఫ్లైట్లో ఉన్నాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
రాజేష్ నేను చెప్తున్నా, ఆయన ముందు రోజు పిలిచి సార్ ఒక ఏదైనా మిస్టేక్ జరిగినా రేపు ఏమన్నా అవుతున్నా నువ్వు కంగారు పడకు, డెఫిసిట్లో ఉన్నట్టున్నావు, I'm there for you, ఇంకొక ఫిలిం ఒక కాంబినేషన్ సెట్ చేద్దాం, దాన్ని బయటపడేద్దాం అని చెప్పి చెప్పారు రాజేష్.
హ్మ్.
అంత సపోర్టింగ్గా మాట్లాడారు నాకు ఆయన.
హ్మ్.
నా పేరు పెట్టేయాల్సింది నువ్వు, అనిల్ సుంకర చెప్పడని చెప్పాల్సింది నువ్వు అని.
హ్మ్. హ్మ్.
కట్ చేసి ఫోన్ కట్ చేసి సరే నేను నెక్స్ట్ డే అన్నంటే చూస్తే అస్సలు ఆడుకుంటున్నారు నన్ను అనమాట, మామూలుగా కాదు అసలు.
హ్మ్. హేటర్స్ అంతా ఇక మీద పడ్డారు.
హేటర్స్ ఏం కదా, నీకు తెలుసా, నువ్వు టేబుల్ కింద ఉన్నావా ఇది జరిగేటప్పుడు డిస్కషన్ ఇదంటే, డైరెక్ట్ నాకు అనిల్ సుంకర గారు చెప్పారు
హ్మ్.
ఈ మాట, నువ్వు నా పేరు వేసేయాల్సింది కదా ఎందుకే లేదని. కానీ ఇక్కడ వినేవాళ్ళు ఎవరు లేరు. సో దీనివల్ల నీకు పీస్ పోతుంది, నేను వెళ్ళి రాసుకోవాలి, బయటకు వచ్చేసాను, సింపుల్.
హ్మ్. కానీ యాక్చువల్‌గా మీరు ట్విట్టర్ వల్ల మీకు చాలా ఉపయోగాలు జరిగినాయి గదా! మీరు చేయాల్సుకున్న ఏవైతే మీరు కొన్ని ప్రాజెక్టులు చేసుకుంటున్నారు.
అవును సార్, అవును
ప్రాజెక్ట్ మీన్స్ కొన్ని ఈవెంట్లు కానివ్వండి, తర్వాత రీ రిలీజులు సినిమాలకు సంబంధించి కానివ్వండి, ట్విట్టర్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడింది గదా!
అవును అవును సార్, అవును.
మొబిలైజ్ చేయడానికి జనాన్ని మీకు.
అంటే మీరు ఎంతవరకు ఎంత వాడుకోవాలో అంత వాడుకోవాలి, నీకు అంతకు మించి నీ ఒపీనియన్ చెప్పొద్దు అక్కడ, అంతే, కామ్గా ఉండాలి. సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఒక హీరో అతనికి ఒక చాలా హెల్త్ ఇష్యూలో ఒక హీరో ఫ్యాన్, నేను హెల్త్ ఇష్యూ అంటే కోవిడ్ టైంలో డబ్బులు వేసాను. తర్వాత ఒక సంవత్సరం తర్వాత నన్ను పిచ్చ పిచ్చగా బూతులు తిడుతున్నారు, ఒక బ్యాచ్ తిడుతుంటే అతను కూడా దాంట్లో అవును అట్లా నన్ను విపరీతంగా బూతులు తిడుతున్నాడు. ఎవరైతే ఇంత టార్గెట్ చేస్తున్నాడని నేను ఆ డైరెక్ట్ మెసేజ్ అతను ఎప్పుడైనా నాకు పర్సనల్ మెసేజ్ చేస్తాడు, డిఎం కొడితే నేను అతను డబ్బులు వేస్తున్నాను, అతను హెల్ప్ చేస్తున్నాను.
ఎవరైతే మీరు హెల్ప్ చేసిన వ్యక్తే మిమ్మల్ని తిడుతున్నాడా?
చెప్తున్నాను.
ట్రోల్ చేస్తున్నాడా?
నేను ట్రోల్ చేస్తున్నాను, మెసేజ్ పెట్టా, ఎందుకు తిడుతున్నావు నన్ను, నువ్వు ఆ రోజు ఒక జస్ట్ డౌట్గా అడుగుతున్నా, ఏంటి మైండ్ సెట్ కనుక్కుందామని, నీకు అంత హెల్ప్ చేశాను కదా, నువ్వు ఎందుకు తిడుతున్నావు అంటే, ఏంటన్నా నువ్వు దాన్ని దీన్ని లింక్ చేస్తావు అసలు, ఇక్కడ ఫ్యాన్గా చూడాలి నువ్వు ఈ హీరో ఫ్యాను, నాకు అదే నీకు పర్సనల్ లెవెల్లో నాకు ఎప్పుడు నీ మీద రెస్పెక్ట్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
నాకు అసలు మైండ్ తప్పింది ఇంక అసలు అంతే.
జ్ఞానోదయం అయిందా? జ్ఞానోదయం అయిందా? ఆ!
సో నేను కూడా సినిమా లాంచ్ అన్నప్పుడు, నా సినిమా ప్రమోషన్ అనుకున్నప్పుడు, నిజంగా అవసరం అనుకున్నప్పుడు ప్రమోషన్ చేసుకొని ఇంకా వేరే అదర్ వాటి జోలికి పోకుండా, ఒకవేళ చిరంజీవి గారిని అంటారు, కళ్యాణ్ గారిని అంటారు, ఇంకో హీరోని అంటారు, నేను అభిమానించేవాళ్ళు అంటారు, లేకపోతే ఇదంటారు, నేను నా ఒపీనియన్లు చెప్పడం వల్ల యూజ్ లేదు, నా పీస్ పోతుంది.
హ్మ్. హ్మ్. మీరు మామూలుగా అయితే ఏది మీకు అభిప్రాయం కలిగినా, దేని మీద చెప్పాలనిపించినా వెంటనే రెస్పాండ్ అవుతారు త్రూ Twitter.
రెస్పాండ్ అవుతాను Through Twitter.
హ్మ్.
ఇప్పుడు ఇంకా చేయను ఆ పని,
హ్మ్. ప్రస్తుతానికి ఇన్యాక్టివ్‌గా ఉంది.
ఇన్యాక్టివ్గా ఉంది.
హ్మ్.
బట్ నా ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పుడు యాక్టివేట్ చేస్తాను, అది యాక్టివేట్ చేస్తాను.
అంటే సేమ్ అకౌంట్ మళ్ళీ యాక్టివేట్ చేస్తారా? హ్మ్. మీరు ఎక్కువగా అంటే ఈ సినిమా రీ రిలీజ్‌లు ఏవైతే ఉన్నాయో, అది కూడా పవన్ కళ్యాణ్ గారు. ఆటిని మీరు చాలా మొబిలైజ్ చేశారు త్రూ Twitter.
అవును అవును అవును.
సో, యాక్చువల్‌గా పవన్ కళ్యాణ్ గారి మీరు పూనుకొని చేయాల్సిన అవసరం ఏంటి ఆ రీ రిలీజ్‌లు?
పూనుకొని అంటే సార్, మేము నాకు ఒకసారి అంటే కళ్యాణ్ గారు janasena గురించి నాకు ఊరిని అసలు పొలిటికల్ పార్టీలకి నెలకి ఎంత మెయింటెనెన్స్ అవుద్ది అనేది ఒక క్లారిటీ లేదు.
ఓకే.
నేనేదో ఒక చిన్న నాగబాబు గారితో పాటు ఒకరోజు అక్కడ ఒక చిన్న మీటింగ్లో ఉంటే నేను ర్యాండమ్ కూర్చున్నాను. అక్కడ janasena సంబంధించిన ముఖ్య నాయకులందరూ ఉన్నప్పుడు నాకు దిమ్మ తిరిగిపోయింది ఏంటంటే అసలు కళ్యాణ్ గారు ఎట్లా చేస్తున్నారు మెయింటెనెన్స్, అంటే సినిమాలు చేయకపోతే అసలు ఈ పార్టీ నడవదు, ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్.
అసలు ఒక పార్టీ నడవడం అనేది మీరు ఊహించలేరు. ఓ నెలకి ఎంత కావాలి, ఆఫీసుల నిర్వహణ ఈయన అంతే
అంటే వాటి ఆఫీసుల నిర్వహణ కానివ్వండి, ఏమైనా కార్యక్రమాలు చేయాలన్నా కానివ్వండి, ఎక్కడికైనా ఏదో ఒకటికి వెళ్ళి చేయాల్సి వస్తది.
చేయాల్సి వస్తుంది. అవును అవును
క్యాంపెయిన్ చేయాల్సొస్తది. లేకపోతే ప్రొటెస్ట్ చేయాల్సొస్తది.
అవును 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 సార్, మేము 2 రోజులు సీడెడ్ ట్రిప్ వేసాం సార్.
దీనికన్నిటికి కూడా ఖర్చు కావాలా? హ్మ్.
Success tour, baby tour, 2 టూర్లు, ఓన్లీ 4 ఇన్నోవాలో 5 ఇన్నోవాలో జస్ట్ అట్లా వెళ్ళేసి వచ్చేసాం సార్.
Baby tour. ఆ!
28 లక్షలు వచ్చింది మాకు బిల్లు.
ఓన్లీ సీడెడ్‌కి.
ఓన్లీ సీడెడ్. సీడెడ్ అంటే రాయలసీమ జిల్లాలు.
అదే రాయలసీమకి.
అంటే ఈ మధ్య సీడెడ్ అనకూడదు అనేది అందరం అనుకుంటున్నాము, నైజాం తెలంగాణ అనాలని.
అవును. నైజాం బదులు తెలంగాణ అని. హ్మ్.
సో రాయలసీమ జిల్లాలకు వెళ్ళినప్పుడు మేము జస్ట్ ఇంతమంది వెళ్తే వచ్చిన ఖర్చు, పవన్ కళ్యాణ్ గారు చేయాలంటే ఒక సభ ఏమవుద్ది ఒకసారి ఊహించండి అసలు.
హ్మ్. అంతే కదా! అవును.
సో నాకు అప్పుడు నాకు అనిపించింది
అంటే యాక్చువల్‌గా నాకు తెలీదు. అంటే ఇప్పుడు ఆ పార్టీకి మూల నిధి అంటూ ఏమి ఉండలేదా?
సరిపోదు సార్ అసలు. అంటే janasena
హ్మ్. అంటే మిగతా వాళ్ళకొచ్చినంత విరాళాలు ఈ పార్టీకి ఇంకా ఎలా?
రావు.
హ్మ్.
ఎందుకంటే జనసేనకి అంత స్ట్రాంగెస్ట్ ఈ మధ్య కాస్త ఎన్ఆర్ఐస్ అందరూ నాగబాబు గారు కానీ అందరూ వెళ్ళి కొద్దిగా మోటివేట్ చేసి వస్తున్నాయి.
హ్మ్.
కానీ జనసేనకి చాలా తక్కువ ఫండ్స్ వస్తాయి సార్ అసలు. చాలా చాలా తక్కువ ఫండ్స్ వస్తాయి.
హ్మ్. మరి ఎలా నిర్వహిస్తున్నాడు ఆయన ఇదంతా కూడా పార్టీ?
సినిమాలు చేసేసారు అంతే, సొంత డబ్బే.
సొంత డబ్బు ఖర్చు పెట్టే.
సొంత వస్తున్నాయి, ఫండ్స్ వస్తాయి.
హ్మ్.
కానీ ఆయన సంపాదించే అంత, అంటే మీకు చెప్పాలంటే ఒక రకంగా జనసేనకి నేను నాగబాబు గారితో నేను కానీ, ఎస్కేఎన్ కానీ, బన్నీవాస్ కానీ, ధర్మేంద్ర కానీ మేము ఇచ్చినవే హయ్యెస్ట్ అమౌంట్లు ఉంటాయి
ఓకే. ఏ విరాళాలు.
విరాళాల్లో. మీరు ఊహించండి అసలు.
ఆ!
అంటే ఇంక మిగతా చాలా తక్కువ వస్తాయి అంతే.
ఓహ్! అంటే మిగతాయన్ని కూడా నామినల్ కింద లెక్కనా? ఓకే. సో, ఇప్పటిదాకా మీరు ఈ సినిమాల ద్వారా ఎంత ఇచ్చుంటారు పార్టీకి?
మేము జల్సాకి 1 కోటి రూపాయలు ఇచ్చాము సార్. ఆరెంజ్కి 1,05,00,000 ఎంత ఇచ్చాము సార్. ఇప్పుడు కుటుంబ శంకర్వి ఇంకా రావాలి. అది చాలా అంటే చాలా మిస్టేక్స్ జరిగినాయి. అది లాస్ట్ ముందు అంటే నా ప్లాన్ ప్రకారం, మా ప్లాన్ ప్రకారం అవ్వలేదు.
యాక్చువల్‌గా ఒకరోజు రిలీజ్ చేయాలనుకుని ముందే రిలీజ్ చేశారు. 2 రోజుల ముందే.
అందుకే మధ్యలో అంటే సౌండ్ ఎగిరిపోయింది మధ్యలో. సో అసలు నేను అసలు ఆ సినిమా ఆపేయాలనేది
యాక్చువల్‌గా 2వ తేదీ రిలీజ్ కావాల్సింది 31వ తేదీ రిలీజ్ అయింది.
30 తారీఖు వచ్చింది.
ముందు 2 రోజుల ముందు.
అవును. సో ఇక్కడ ఏమైందంటే కన్ఫ్యూజన్ అయిపోయింది నాకేంటంటే సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఆపేద్దాము, పోస్ట్పోన్ చేసేద్దాము, ఇంకొక రోజు పెడదాము అంటే ఫ్యాన్స్ తిట్టేస్తారని కొంతమంది ఏమో ఫ్యాన్.
అసలు ఎందుకని ముందు 2 రోజుల ముందు రిలీజ్ చేశారప్పుడు?
సార్ నాకు క్లియర్గా ఐడియా లేదు సార్. నాకంటే ఫస్ట్ నేను చెయ్యొద్దు అనేది నా ఒక శిక్ష. అంటే ప్రాపర్గా నాకు చూసుకునే టైం లేదు. ఒకటి ఏంటి సౌండ్, నేను ఇప్పుడు జల్సాకి నేను ఎవ్రీథింగ్ చూసుకున్నా, ఆరెంజ్ ఎవ్రీథింగ్ చూసుకున్నా, కంప్లీట్ ప్రింట్ ఉందా లేదా అనేది చూసుకునేంత టైం నాకు రావట్లా. స్టీరియో నుంచి 5.1 లాగాల్సి వస్తుంది అంటున్నారు, 5.1 ఫైల్ దొరికేసింది అంటున్నారు. ఇలా చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది సార్ మొత్తానికి.
హ్మ్.
అలా చేయకూడదు అనేది నా ఫీలింగ్.
ఓకే.
బట్ ఎంతో కొంత అందరు ఫ్యాన్స్ రెడీ ఉన్నారు కదా చేసేద్దామని ఒక ఫీలింగ్. సో దీంట్లో మెజారిటీ డెసిషన్ మీద వెళ్ళిపోయారు అంతే. కానీ అయినంత వరకు ఏదో చేశాము, చూడాలి.
సో మెయిన్ ఉద్దేశం అయితే మాత్రం మనకై ఇప్పుడు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి పూల్ చేసుకునే అంత అందరం మా అందరికీ కెపాసిటీ లేదు. నాకు కానీ ఎస్కేఎన్కి కానీ ఏదైనా సరే ఉన్న వీటి ఐడియా త్రూనే చేయాలి.
అదే.
సో అంజనా ప్రొడక్షన్స్, గీతా ఆర్ట్స్లో ఏ ఫిలిమ్స్ ఉన్నాయో మాకు హెల్ప్ చేయగలుగుతుంది వాళ్ళే, అరవింద్ గారు కానీ నాగబాబు గారు. కాబట్టి నాగబాబు గారు సార్ ఇట్లా పార్టీ కోసం ఇట్లా చేస్తా అన్నప్పుడు ఆయన కూడా సపోర్ట్ చేసి ఇచ్చేసారన్నమాట.
వాడు ఊహించినట్టు ఆరెంజ్‌కి మంచి సినిమా బాగా వచ్చినాయి కలెక్షన్స్.
యా సార్, అసలు మేము జల్సా కూడా నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉమా అని తను నాగబాబు గారితో ఉంటారు మేనేజర్.
హ్మ్.
సో ఆయన సార్ ఒక 2-3 షోలు వేద్దాం సార్, ఒక 5-6 లక్షలు మా పార్టీకి డొనేషన్ ఇద్దాం అంటే అసలు అప్పుడు నాకు బ్రెయిన్ వెలిగింది. అసలు 5-6 లక్షలు ఏంటి మనం యూజ్ చేస్తే అసలు గట్టిగా చేద్దాం అని చెప్పి దిగితే
సో, లక్షలు అనుకుంది కోట్లకెళ్ళిందనమాట అది.
కోట్లకి వెళ్ళింది అంతే.
మరి 'ఖుషి' అనేది పరిస్థితి ఏంటి?
ఖుషి అనేది మనకు సంబంధం లేదు సార్. ఏఎం రత్నం గారి దగ్గర ఉన్నాయి రైట్స్.
ఓకే.
ట్రై చేసాం కానీ రాలేదు మాకు.
అవునా? హ్మ్. యాక్చువల్‌గా అది ఎక్కువ మంది అంటే పవన్ కళ్యాణ్‌ని ఒక పెద్ద బిగ్ స్టార్‌ని చేసిన సినిమా అదే కదా! అక్కడి నుంచి అవును.
ఖుషి, తొలి ప్రేమ అనేవి మాన్స్టర్స్ సార్ అసలు.
అదే.
అవి ప్రాపర్ రిలీజ్ పడి ఉంటే అసలు ఎక్కడో ఉండేవి.
హ్మ్.
అది అట్లా జరిగిపోయినాయి ఇంకా.
హ్మ్. అంటే మీరు ఇప్పుడు యాక్చువల్‌గా మీకు ప్రాథమిక సభ్యత్వం ఉందా దాంట్లో పార్టీలో?
అభ్యంతరం ఏం లేదు సార్.
Only
normal ప్రాథమిక సభ్యత్వం, నార్మల్ మెంబర్షిప్ అంటున్నారు కదా.
membership.
Yeah membership ఉంది సార్ నాకు.
ఓకే. సో, సమయానికి ఇది జరుగుతున్న సమయానికి
క్రియాశీలక సభ్యత్వం అయితే లేదు, ఉండను కూడా యాక్చువల్లీ.
ఓకే.
నార్మల్ సభ్యుడిగా అయితే ఉన్నాను.
ఇప్పుడు నాగబాబు గారు ఊళ్ళో లేరనుకుంటారు కదా! వచ్చారా?
వచ్చినట్టున్నారు సార్.
కెన్యాకి అక్కడికెళ్లారు కదా!
అవునవును, అవునవును నేను ఈ 2-3 రోజుల నుంచి టచ్లో లేను సార్.
ఫ్యామిలీతోటి మొత్తం అది. హ్మ్. హ్మ్. సో, మీరు అంటే వాటి గురించి ఏమైనా ప్రస్తావించొచ్చా?
లేదు.
పవన్ కళ్యాణ్ గారి గురించి.